ఎంతేషుర్రు ఒకటి ఒక పెగ్గుకే ఒక ఫుల్లు కదా వినోదముఖము తెలుసు మీరే కదా మీరే కదా ఒప్పుకో ఒక్కో ఒప్పుకో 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 ఒప్పుకోని నాకు తెలిసిన

కోర్టు కి వెళ్ళమంటున్నాడు రేపు కోర్టు గా రేపు ఆడిటింగ్ గానే ఉంది నేను ఆ టెన్షన్ లో కదా తాగింది అదండి చెప్పొచ్చా తాగితే తాగేరు డ్రైవింగ్ ఎందుకు చేయాలి నేను చేసేవాడిని కదా నీకు లైసెన్స్ లేదు కదా మోహంటి లేదా అయ్యో అయ్యో ఏంట్రా ఏంటి ఇప్పుడు తాగి డ్రైవ్ చేయడం కన్నా పెద్ద క్రైమ్ అదే ఆ ఏదో ఒకటి చెయ్యి మోహంటి ఏమీ చేయలేమండి మోహంతి వల్ల కాలేదంటే ఇంకెవడి వల్ల కాదు మోహంతి ఏంటి మోహంతి మేడం సారు ఆడపిల్లని ఆడపిల్ల అని ఎందుకంటారో తెలుసా ఆడపిల్ల కాబట్టి సెమిస్ట్ ఉమ్మ నై సార్ మరి అలాంటి ఆడపిల్ల ఈడని చేస్తుంది సార్ మిషన్ మూడు వందలు చూపిస్తుంటే ఏం మాట్లాడుతున్నారు మరి అదే మిషన్ నా తానెందుకు పని చేయలే వాయ్ నిన్ను మాత్రం మాత్రం రేపు చెప్పురా సారు

నేమో ఎక్కడ ప్లాన్ చేశారు హిమచంద్రబుమాల దీవ్ చేస్తున్నారు కదా గుర్తు వయసు మచ్చ ముచ్చక్క కొడతారు ఏమండీ ఉషా వీడి జీవితంలోకి నీలాంటి అమ్మాయి రావచ్చేమో కానీ అద్భుతం రాదే ఒకవేళ వచ్చుంటే ఆ అమ్మాయి తప్పు ఉండాలి తప్పక తాగిందేమో నాన్న ఏమైనా సరే ఆ అమ్మాయి నా కాడలో ఇన్నాళ్ళు గాల్లో మేడలే కడుతున్నారు అనుకున్నారు ఇప్పుడు ఏకంగా గృహప్రవేశాలు కూడా చేసేస్తున్నారు సపాష్ వాస్తవికత అనేది ఒకటి ఉంటుంది తెలుసా తెలుగులో రియాలిటీ కదమ్మా హ తెలుసు నాన్న హాయ్ హాయ్ అయ్యో ఏం చేద్దామని ఇప్పుడు ఆ అమ్మాయి ఐటీ ప్రాబ్లెమ్ క్లియర్ చేస్తాను వెళ్ళిన పిటిస్తా

ఫైల్స్ రాకుండా రూల్స్ తో చంపేస్తున్నాడు అన్ని పర్ఫెక్ట్ గానే అడుగుతున్నాడు అనుకో ఇదంతా కాదు కానీ నా క్వశ్చన్స్ ఆన్సర్ చేయడానికి మీకు ఎంత టైం కావాలో చెప్పండి దాన్ని బట్టి డిసైడ్ చేస్తా సార్ మార్చారా బాగుంది నైస్ ఆ చెవులకి ఏంటి పెద్ద పెద్దగా ఉన్నాయి ఎంత టైం కావాలి టెన్ డేస్ కావాలి మినిమం త్రీ మంత్స్ కావాలని మేడం అడుగుతున్నారు సార్ పర్ఫెక్ట్ కకృతిపడి ఎక్కడ టెన్ డేస్ అడుగుతారో అనుకున్నా అడుగుంటే ఏమేం లేదు సార్ ఎఫిషియన్స్ కాదు వెదవులు అని రిక్వెస్ట్ క్యాన్సిల్ చేసేవాడు ఓ మహాంతి విన్నా రూల్స్ తో కాదు ఫైల్స్ తో వస్తాను సార్ త్రీ మంత్స్ అభి నై కుర్చాబ్ అమ్మా తను నేను గుర్తుపెట్టినందుకు బానే రుణం తీర్చుకున్నావు కాబట్టి ఇంటికి వచ్చే చేద్దాం నా చేతుల్లో పెరిగిన చిన్నారి లెక్కితే ఇలా చేయదాటి పోతుంది తప్పులు భరించచ్చు కానీ పాపాలని తట్టుకోలేం మేడం తప్పేంటి వాడిని భోజనానికి పిలవడం పాపం ఏంటి వాడికి భోజనం పెట్టడం మహంతి నా వర్ధంతండి నిన్న రాత్రి టైం వరకు ఎవడో కూడా తెలీదు ఇప్పుడేమో మన ఇంట్లో పెద్ద సెలబ్రిటీ మీరు దండం పెడతారు

ఆ థాంక్యూ థాంక్యూ అన్షా బుల్లొస జై బాలయ్య ఇది సరే కానీ మన రౌడీ దేవర్కొండ రష్మిక సంగతి ఏంటి విడి వెళ్తే మన నేషనల్ క్రష్ అట్ ఫాలో అయిపోతా ఉంటది కానీ ఫొటోస్ మాత్రం సోలో గానే పెడతాడు పిన్ని అసలు ఏమం అనుకుంటాడో ఆతను తగ్గేదేలే అడిగాదా అబ్బాయి ఆ ఆ విజయ నిర్మల గారి అబ్బాయి నరేష్ గారు ఈ వయసులో లవ్ ఏంటి నోటి ఇంతంత తరువాత సంగతే మనోడి సినిమా ఉస్తాద్ భగత్ సింగ్ లో నువ్వు చేస్తున్నావా ఆ మున్నే రెండు రోజులు వెనక నుంచిన్నా ఎలా ఉంటుంది సినిమా బంగారం ఒకటి చెప్పాను ఐ లవ్ యు చెప్పాను విందా లేదా మా లూషడ్ బాగా భోజనం పెట్టి బాట కూడా ఇస్తున్నారు డు ఫెస్టివల్ ఏంటి మాంటే ఇది నువ్వు నువాడిన్ రికార్డింగ్ దాస్కి పేమెంట్ మీ సినిమా వాళ్ళు ఇప్పుడు డబ్బులు లేకుండా ఏం చేయడట కదా నీ జీవితంలో ఇంత బేటా ఎప్పుడు చూసుండవు కదా అందరూ హ్యాపీయా అబ్బో చాలా చాలు అయితే అదే నా పేమెంట్ ఏ మాట కా మాట నీలో చాలా పెద్ద జోకర్ ఉన్నాడు మళ్ళీ గుర్చేసా మోహంతి రేపు పొద్దున అదే విషయం వేయాలి గుడ్ నైట్ మీ బాయ్ దేవుడా ఐ లవ్ యూ చెప్పి తప్పు చేశానా పర్ఫార్మెన్స్ హ్యాపీ మాస్క్ తీ నాకు ఇందాకే తెలిసింది అదంతా మా పెద్ద నాన్న చేసిన పని ఆ పాతికి వేలు కూడా ఆయన ఇచ్చింది ఎక్స్పెక్ట్ చేసా అంత చీప్ గా ఉంటారు కనీసం ఒక లక్ష రెండు లక్షలు పడేస్తారు కదా అందుకే నేను కూడా తీసుకోలేదు ఏమండి మీరు తాగినప్పుడే బాగుంటారండి ఏమండి మీరు చీర కట్టుకుంటేనే బాగుంటారు అన్నది రొమాంటిక్ గా నీకెలా చెప్పాలి నాకు ప్రత్యక్షణం మిమ్మల్ని ఫిజికల్ గా కనవాలనిపిస్తుంది కానీ కలిస్తేనేమో టెన్షన్ చావట్లు అంతెందుకు మీకు నిజం చెప్పనా ఎట్లాండి మీకు దండం పెడతాం ఆపే ఆపే నాకు బోల్డ్ అండ్ పండ్లున్నాయి వీలు కట్టు అవును ఆ సారీ అది ఫోన్లో చెప్తే అయిపోయింది కదా ఇంత దూరం ఎందుకు వచ్చారు మీకు కూడా నాతో ఫిజికల్గా ఏయ్ కథలాపి ముందు నిజం చెప్పు ఆ పడింది ఆ పిల్ల నాకు పడ్డం యాక్సిడెంట్ అయ్యి మా నాన్న హాస్పిటల్ పడ్డాం రెండు ఒకేసారి జరిగాయి టిష్యూస్ టేర్ అయి నరాలు నలిగి ఎముక విరిగి కాలు బాగా డ్యామేజ్ అయిందమ్మా ఆడు కొంచెం తేడా గడలేండి మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి అలాగే డాక్టర్ ఈ పారాసిటమాల్ వేసుకుంటే సరిపోతాయండి ఆయన కొంచెం తేడా లేండి మీరు చెప్పండి మీరు ఓకే కదమ్మా ఎప్పటికీ రికవర్ అవుతాడో చెప్పలేము కానీ ఆరు నెలలు మాత్రం